హాయ్ అండి. ఒక వీడియో పెట్టాను, ఆడవాళ్ళ నుంచే మగవాళ్ళ గౌరవం వస్తుంది అమ్మ, వాళ్ళు కూడా అలాగే ఉండాలి కదా అని అని ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది. అమ్మ నేనేమన్నా వాళ్ళు ఏమన్నా దేవుళ్ళు, వాళ్ళు ఏమన్నా వెంకటరమణ స్వామి అది ఈశ్వరుడు అని ఇట్లా నేను చెప్పలేదు. గౌరవము ఆడవాళ్ళ నుంచే వస్తుంది అని చెప్పాను, అంతేగాని వాళ్ళు దేవుళ్ళు మనం టెంకాయలు కొట్టాలని నేను చెప్పిండా. ప్రతి మగవాళ్ళు మొగుడు, వాళ్ళ గౌరవం ఇమ్మనే చెప్పాను. ఇప్పుడు అంతా బాగుండాలా అని అనుకుంటారు మగవాళ్ళు. కొంతమంది ప్రేమని మనసులోనే పెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేయలేరు అనమాట. కొంతమంది ఆ ప్రేమని ఎలా వీళ్ళకి ఎలా అందించాలని కొంతమందికి తెలియదు, మనసులోనే పెట్టుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, మీద మీద పడి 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 ప్రేమను ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది మనసులోనే పెట్టుకుంటూ ఉంటారు. ఇలా వాళ్ళ పరిపరి విధాలు. కొంతమంది చిరాకు పడుతూ ఉంటారు, ఎంత ప్రేమ ఉన్నా వాళ్ళలో అలా ఉంటారు. అంత మాత్రాన అది వాళ్ళు చెడ్డవాళ్ళు అయిపోరు కదా. మనము ఏమో గల గౌరవం ఇస్తామంటే గౌరవం ఇచ్చేది కాదు, సంసారం చేసుకునే గురించి చెప్పాను నేను. గౌరవం అంటే ఒక సంసారం, బిడ్డల్ని అత్తమామల్ని వాళ్ళని వీళ్ళని చూసుకోమని చెప్పాను అంతే. అది తప్పు చేయకూడదనే ఉద్దేశంతో చెప్పానే కానీ మీరు ఏదో మగవాళ్ళు దేవుళ్ళ మాదిరి చూసుకొని టెంకాయలు కొట్టమని చెప్పలేదు నేనేడా, అలా చెప్పాను అంతేమా. నువ్వు తప్పుగానే అనుకున్నావేమో. మనం సంసారం చేసుకుంటూ పోవాల. భర్త మనకు గౌరవం ఇచ్చేదేందమ్మా, మన ఇల్లు మన భర్త, మన ఇంట్లో మనకేంది గౌరవం ఇచ్చేది వాళ్ళు? ప్ర ప్రజల్లో వాళ్ళ గౌరవం ఉండాలని చెప్పాను కానీ మనకింట్లో ప్రత్యేకంగా భార్యాభర్తలకు ఒక మర్యాద గౌరవం ఇచ్చేకేమన్నా మనమేమన్నా గేట్సా, వాళ్ళేమన్నా మన ఇంటికి ఏమన్నా గేట్స్ వచ్చినట్ట కాదు కదా. అది ఒక సంసారం అనమాట. మనం కలిసిమెలిసి ఉండే సంసారంలో ఒకరికొకరు మర్యాదలు ఇచ్చుకునేది ఏముంటుంది, ప్రేమ అభిమానాలు. చాలామంది కొట్లాడుకోకోకుండా దెబ్బలాడుకోకుండా ఎవరు ఉండరు. ప్రతి దేవుళ్ళు అంటారు కదా, దేవుళ్ళు కూడా కొట్లాడతారు. ఇప్పుడు లక్ష్మీదేవితో అలిగి వెంకటరమణ స్వామి కిందికి వచ్చేసిండు కదా, పార్వతీదేవి గంగను పెట్టుకో పెట్టుకున్నాడని పార్వతీదేవి అలిగింది కదా. ఇలా దేవుళ్ళకే గొలాట్లు అవుతూ ఉంటాయి. గిల్లి కజ్జా లేని సంసారం సంసారమే కాదు. కానీ గలాట అయిన తర్వాత కూడా భార్యాభర్తలు మళ్ళీ మాట్లాడుకుంటే అదొక స్వీట్ మెమరీస్కి ఎంత బాగుంటుందో తెలుసా, అది కూడా ఉంటుంది. అంతేగాని ఏదో మనకేదో మనం భార్యలనంత మాత్రాన మనం వాళ్ళకి ఇంట్లోకి వస్తానే ఏదో వాళ్ళ కాళ్ళు ముక్కి పూజ చేయమని చెప్పలేదు. మన ప్రవర్తన బట్టి వాళ్ళకి మర్యాద వస్తుందని చెప్పాను. ఓకేనా? మీకు చాలా చెప్పాను అనుకో, వీడియో చాలా బోర్ కొట్టేస్తుంది. ఆల్రెడీ నేను వీడియోలు ఎక్కువ లెంత్ పెడుతున్నాను. ఓకేనా?